శ్రీకాళహస్తిలో గ్రామ దేవతగా వెలిసి ఉన్న పొన్నాలమ్మ దేవాలయం నందు ద్వారపాలకులుగా విజ విజయాల విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు శాస్త్రోతంగా నిర్వహించారు ముందుగా హోమాది పూజాది కార్యక్రమాలు నిర్వహించి పూర్ణాహుతిని సమర్పించారు అనంతరం జయ విజయ విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రాణప్రతిష్ట కార్యక్రమాన్ని చేపట్టారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ పూజాది కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి పట్టణంలో గ్రామ దేవతగా వెలిసి ఉన్న పోనాలమ్మ దేవాలయం నీడి ద్వారా పాలకులుగా జయ విజయాల విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేసి ఆ విగ్రహాలను దేవస్థానంలో అమ్మవారి గర్భాలయందట కొలువు తీర్చడం ఈ కార్యక్రమానికి తను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన ఆలయ కమిటీ సభ్యులకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు శ్రీకాళహస్తి పట్టణంలో ప్రతి ఒక్కరూ ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు शीतलेम जगद्धात्री जगदी शीतलायी పాన్గల్ నందు వెలసి ఉన్నటువంటి శ్రీ పొన్నాలమ్మ తల్లి యొక్క ద్వార పాలకులు ఎవరైతే ఉన్నారో జయ విజయుల యొక్క ప్రతిష్ట కార్యక్రమం ఈరోజు ఘనంగా చేయడం అదేవిధంగా ఎన్నో సంవత్సరాల కోరిక ఈరోజు ఈ యొక్క ఆలయ ధర్మకర్తలి అధ్యక్షులు గౌరవనీయులు లక్ష్మీరెడ్డి గారు డాక్టర్ చంద్రశేఖర్ గారు మెలచూరు అదేవిధంగా మిత్రులు మురళీరెడ్డి గారు పెద్దలు వెంకటరెడ్డి గారు ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ ప్రధాన అర్చకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఎందుకంటే మన కాళహస్తి పట్టణంలోకి మనం ఎంటర్ అవటాన్ని మరి కొనాలమ్మ తల్లి గ్రామ దేవత మరి ఎవరైతే ముత్యాలమ్మ తల్లి గంగమ్మ తల్లి అంకాలమ్మ తల్లి కొనాలమ్మ తల్లి వీరందరూ కూడా మన దుర్గమ్మ తల్లి కొండ మీద వీరందరూ కూడా మన కాళహస్తిని వారు మరి ప్రేయం చూసుకుంటూ మనం అందరినీ కాపాడుతూ మన ప్రజలందరినీ కూడా వారి దీవెనలతో చల్లగా చూస్తూ శ్రీకాళహస్తిలో ఆ భగవంతుడు వాయులింగేశల్లి జ్ఞానప్రసన్న సమేత ఏ రకంగా మనల్ని కాపాడుతూ అదే రకంగా ఈ గ్రామ దేవతలు కూడా మనల్ని కాపాడుతూ వస్తున్న ఎన్నో పురాతనమైనటువంటి ఆలయం పొన్నాలమ్మ తల్లి మరి ఇక్కడ ఉన్నటువంటి ధర్మకర్తలు వారందరూ కూడా మరి ఒక కళ్యాణ మండపం పెట్టుకుని అదేవిధంగా దాని ద్వారా వచ్చేటటువంటి ఒక దీంతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ మరి ఇక్కడ నిత్యం దూపదీప నైవేద్యం జరుగుతూ మరి రానున్న రోజుల్లో కూడా ఇంకా కూడా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసే విధంగా కూడా మరి కాళహస్తి ప్రజలందరూ కూడా కలిసి కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ రోజు నన్ను ఆహ్వానించిన దానికి ఆలయ కమిటీ అధ్యక్షులకి వారి ధర్మకర్త అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు